నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ సర్కార్ కాంగ్రెస్ పార్టీ ఇష్టారీతిగా కూడా హామీలు ఇచ్చారు. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. అడ్డదిడ్డంగా హామీలు ఇవ్వడమే కాకుండా వాటి అమలుకు ప్రగల్భాలు పలికారు. కానీ తీరా అధికారంలోకి వచ్చాక మాత్రం అన్ని వర్గాలను నట్టేట ముంచేశారు. అందులో ప్రధానంగా పెన్షన్దారులను నిట్ట నిలువున కూడా ముంచేశారు సీఎం రేవంత్ రెడ్డి.
రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు, ఆడతల్లులకు ఇస్తాము, మహిళా మనులకు ప్రతి నెల ఇస్తాము. చేయూత పెన్షన్ మేము నాలుగు వేలు ఇస్తామన్నాం. మేము రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తాం.
శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణకు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో మూడు రంగుల జెండాను రెపరెపలాడించిందో.
అడ్డదిడ్డంగా హామీలు ఇచ్చి వాటిలో అమలుకు మాత్రం కాంగ్రెస్లోని ఏ ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. ఇచ్చిన హామీల తర్వాత గతంలో ఉన్న వాటికి శటకోపం పెట్టేలా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అదే జిహెచ్ఎంసీలో మాజీ సీఎం కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఉచిత మంచినీటి పథకం అండి. హైదరాబాద్ సిటీలో సుమారు ఇరవై వేల లీటర్ల వరకు కూడా ఫ్రీ అని చెప్పి వాటిని దిగ్విజయంగా అమలు చేసి చూపించిన మహామేధావి, అపర భగీరథుడు. ఇప్పటికే తెలంగాణలో అనేక పరిణామాలు పాలిటిక్స్ను షేక్ చేస్తున్నాయి. ఇప్పటికే సందట్లో సడేమియా మాదిరిగా రేవంత్ రెడ్డి ఉజ్వలంగా వెలుగుతున్న కాలంలో పెట్టిన ఒక ఉచిత పథకాన్ని కెలికినట్లుగా భావిస్తున్నాం. జిహెచ్ఎంసీలో ఉచిత మంచినీరు పథకాన్ని బంద్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. కేసీఆర్ ఆనవాళ్లు ఉండకూడదు కదా అని భావిస్తున్న రేవంత్ రెడ్డి అందుకు గట్టిగానే కంకణం కట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గెలికిన పథకం హైదరాబాద్ నగరవాసులకు ఉచిత మంచినీటి పథకం. హైదరాబాద్ సిటీలో మురికివాడలకు, అల్పదాయ వర్గానికి అంటే పేదలకు పూర్తిగా మంచినీరు ఉచితంగా ఇస్తారు. దీని ప్రకారం పేదలు కాకుండా మిగిలిన వారు ఇరవై వేల లీటర్ల వరకు కూడా మంచినీరు ఉచితంగా పొందవచ్చు. ఈ లిమిటేషన్ దాటితే బిల్లు కట్టాలి. ఇది ప్రింట్ మీడియా సంస్థలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మాట్లాడుతూ వృధా ఖర్చును నివారించడం కూడా ఆదాయాన్ని సంపాదించడమే అన్నారు. అవసరం లేకున్నా ఎక్కువ ఖర్చు చేస్తున్నామని, అందుకు వృధా ఖర్చును తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నట్లు రేవంత్ రెడ్డి పన్నాగాలు రెడీ చేస్తున్నారు. హైదరాబాద్లో కోటి మంది ప్రజలు నివసిస్తున్నారు. అందుకే కేసీఆర్ ఉచితంగా తాగునీళ్లు ఇవ్వాలనే నిర్ణయం కూడా తీసుకున్నారు.
మిషన్ భగీరథ యాభై ఏండ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఎన్నడన్నా మంచినీళ్ళ కష్టాల గురించి ఆలోచించండి. ఇండియా మొత్తంలో, భారతదేశం మొత్తంలో ఒక కోటి మూడు లక్షల కుటుంబాలకు నల్లా కనెక్షన్ ఇచ్చి వాళ్ళ ఇంట్లోనే నీళ్ళు ఇచ్చే ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని మనవి చేస్తా ఉన్నా.
అంతకు ముందు నీళ్లు ఇచ్చి పైసలు వసూలు చేసుకునేది, ఇప్పుడు వాటర్ బోర్డుకు పైసలు రాకపోవడంతో ఎక్కడి పైసలు అక్కడే ఆగిపోతున్నాయని అన్నాడు. ఇక వారన్న మాటలలో నగరంలోని మురికివాడలు, బస్తీ ఏరియాలలో ఉన్న నల్లా కలెక్షన్లకు పూర్తి స్థాయిలో నీటి బిల్లులను రద్దు చేశారు. ప్రత్యేకంగా మీటర్లు బిగించుకోవాల్సిన అవసరం లేకుండానే పథకం వర్తింపజేస్తున్నారు. డొమెస్టిక్ యూజర్లకు ఇరవై వేల లీటర్లు ఉచిత నీరు పొందాలంటే మీటర్ తప్పనిసరి చేశారు. ఇలాంటి వాళ్ళు సొంత ఖర్చులతోనే మీటర్ బిగించుకోవాలి. ఇక అపార్ట్మెంట్లోని వారు జలమండలి కాస్త వెసులుబాటు కల్పించింది. ఒక్కో ఫ్లాట్కి ఇరవై వేల లీటర్ల చొప్పున మొత్తం ఫ్లాట్లకు మంచినీరు అందిస్తారు. ఈ లెక్కన పది ఫ్లాట్లు ఉంటే అంటే అపార్ట్మెంట్కు రెండు లక్షల లీటర్ల వరకు కూడా ఉచితంగా నీరు ఇస్తారు. ఈ ఉచిత మంచినీటి పథకం వల్ల ఖజానాకు ఆదాయం తగ్గుతుంది అన్నట్లుగా రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఇక రేవంత్ కామెంట్స్ పై ktr కూడా మండిపడిండు. అగ్గి మీద గుగ్గిలమైండు. ఇప్పటికే హైదరాబాద్ వంటి వివాదాస్పదమైన నిర్ణయాలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసి తీరని నష్టాన్ని కలిగించారు. ఇప్పుడు హైదరాబాద్లో ఉచిత తాగునీటి పథకాన్ని కూడా పాతర వేయాలని చూడడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూర్ఖత్వానికి పరాకాష్ట అని తన ఎక్స్ ఖాతాలో ట్వీట్ చేశారు ktr. ఇక kcr అందించిన ఉచిత మంచినీటి పథకాన్ని ముట్టుకుంటే ముఖ్యమంత్రి మసే. ఇరవై నెలలు కావస్తున్న ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు చేయలేక ఇప్పటికే రేవంత్ రెడ్డి చేతులెత్తే విషయం తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలిసిందే. మహాపాపాన్ని మూటగట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ అమలు చేసిన పథకాలకు కూడా ఉరివేస్తే మహానగరంలోని కోటి ఇరవై లక్షల మంది ప్రజలు చరిత్రలో కాంగ్రెస్ పార్టీని, సీఎం రేవంత్ రెడ్డిని క్షమించరు అంటూ హెచ్చరించారు. అయితే రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ఎత్తేస్తామని ఏమీ చెప్పలేదు. జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి అంత సాహసం కూడా చేయకపోవచ్చు. సో మొత్తంగా జిహెచ్ఎంసీలో ఉచిత మంచినీటి పథకం శటకోపం పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనిపై ఇప్పటికే అధికారుల నుంచి ఆరా తీసినట్లుగా జిహెచ్ఎంసీ వర్గాలలో ప్రచారం జరుగుతోంది.